అండి, welcome to my channel. So కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కంటెంట్ అర్థం కాకపోతే నాలుగైదు వీడియోలు చూసిన తర్వాత నా కంటెంట్ని అర్థం చేసుకోసుకోండి. అండ్ ఇంకో మాట, ఇవాళ చేసే వీడియో ఎవరి మీద అంటే విలేజ్ రాజా వ్లాగ్స్. వీళ్ళు ముగ్గురు కలిసి, లడ్డు రాజా గారు తన వైఫ్ ముగ్గురు కలిసి ఒక ఛానల్ పెట్టారు. అంజు అంజు రెడ్డి ఛానల్ అని పెట్టిర్రు. కొత్త ఛానల్లో చూసాను. అండ్ ఇక్కడ ఏముంది, ఇంటర్వ్యూ చేస్తున్న లడ్డు గారికి ఆ ముక్కు మొహం అనేది మనకి తెలియదు. అండ్ వాయిస్ ఒకటి తెలుస్తుంది, వాయిస్ క్యూటెస్ట్ బాగుంటుంది. అండ్ ఇంకోటి అంటే వాళ్ళ హెల్పింగ్ ఎక్కువ చేస్తుందామా, సో దాన్ని మెచ్చుకోవచ్చు ఆ విషయంలో. అయినా అండ్ రాజా గారిని అయితే తను చేసిన తప్పులకి కంపల్సరీ హెల్పింగ్ నేచర్ ఉండాలి తనకి, అది బెస్ట్ అనమాట. ఆయన చాలామంది యూట్యూబర్ కూడా హెల్ప్ చేశారు. అండ్ వినోద్ ఇస్మార్ట్ వినోద్ వాళ్ళు కూడా చాలా వరకు హెల్ప్ చేశారు మనకు తెలిసినంత వరకు అయితే ఇది. అండ్ ఒక విషయం చెప్పారు చివట్లో, నేను ఆ పెళ్ళాం దగ్గర అండ్ నా పాత పెళ్ళాం దగ్గర చేయని పనులన్నీ ఈమె దగ్గర చేస్తున్నాను. ఎందుకంటే ఈమె ఒక ఇవాళ వండిన కూర రేపు తినాల్సి వస్తుంది, అంత టైం చేస్తుంది. మరి ఎవరో ఆ మహాతల్లి కామెకి సో ఏ చేసినా సక్రమంగా నీట్గా చేయమంది. ఎందుకంటే రెండు మూడు గంటలు చే ఒక పని, ఇప్పుడు ఇల్లు ఊడ్చే పని ఇంకో రెండు గంటలు చేస్తారు, అది తన టాలెంట్ ఏమో. కానీ మనం చేసిన తప్పులకి దేవుడు ఎప్పటికప్పుడు తీర్చేస్తుండే. అంటే నెక్స్ట్ జన్మలోనేమో అని అనుకుంటే, కానీ ఏ జన్మకి రుణం ఆ జన్మకి తీర్చుకోవాలి. ఒక సో పెళ్ళైన తర్వాత ఒక ఆడది మొగోడు తోడు లేకుండా ఉంటుంది, కానీ మొగోడు సో ఈ ఆడది తోడు లేకుండా ఉండలేడు. ఇది ఇప్పుడు మన విలేజ్ రాజా చూడవచ్చు. ఎందుకంటే అసలు పాత వైఫ్ అనే గుర్తు తెచ్చుకోవట్లే ఆయన, అంత హాయిగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుండు. అండ్ చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేసాం, ప్రశాంతంగా ఉన్నాం. మరి ఆ ఒక మాట చెప్పాలంటే మీరే అంటున్నారు ఆమె గురించి, ఒక పని చేయమంటే ఆ గంటల తరబడి చేస్తుంది. అవును, నాకు వండడం వచ్చు, బట్టలు ఉతకడం వచ్చు, గిన్నెలు కట్టడం, నీకు అన్నీ వచ్చినప్పుడు నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అంతే కదా. నువ్వు స్వాతి గురించి పిల్లల గురించి ఆలోచించుకో ఆలోచించే వాళ్ళే అయితే నువ్వు పెళ్లి చేసుకోవు. అది అక్కడ మ్యాటర్ తెలుస్తుంది కదా. అనవసరంగా నేను స్వాతి గారిని అపార్థం చేసుకున్నానేమో అనిపించింది ఈ విషయంలో. నిజంగా ఎవరైనా సరే తన భర్త తప్పు చేస్తే ఎవరు తట్టుకోలేరు. ఆ విషయంలో నేనైతే ఆమె గ్రేట్, సో ఆమెను సపోర్ట్ చేయొచ్చు మనం అందరం కలిసి. అండ్ తన ఛానల్లో చాలా మంచి వ్లాగ్స్ పెడుతుంది, ఇంకొంచెం ఇంప్రూవ్ అయితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె చాలా క్రియేటర్, సో తన కొంచెం టైం ఉండాలే కానీ బాగానే చేస్తుంది. ఈమెకి ఏమి తెలుసు, ఏమీ తెలియదు ఆమెకి. సో నవ్వడం ఇదే. అండ్ ఒక చోట నించొని వీడియో మాట్లాడడానికి కూడా ఆమెకి టైం ఉండదు. సో ఇప్పుడున్న విలేజ్ రాజా వాళ్ళ వైఫ్ అండ్ ఈమె ఏం చేస్తుందో చూద్దాం. నలుగురు గుర్తించాలంటే సో రాజ్ వెనకాల ఉండి గుర్తించరు. సో నువ్వు ముందుకు రావాలి, ఆ ఒక స్టెప్ నువ్వు తీసుకున్నావు. అయినా అంటుండు రేపు ఎవరు ఎవరు రాజు ఎవరు మంత్రు, తెల్ల ఓడలు మేడలు అయితే మేడలు ఓడలు అవుతాయి అంట. సో చెప్పలేం కదా, ఆయన చెప్పింది కూడా కరెక్టే. మరి ఏమ గురించి కూడా ఏం ఆలోచిస్తుండో. ఈసారి నువ్వు చేసుకున్న ఫస్ట్ చేసిన మిస్టేక్ రెండోసారి చెయ్యవు, ఎందుకంటే నీకు ఆ తెలివితేటలు నీకు ఉన్నాయి. అండ్ ఇంకొకటి అంటే చాలా చాలా ఈజీగా స్మార్ట్గా చాలా మంచిగా పెట్టేశావు. కానీ నాకు ఆ ఒక్క విషయంలో నచ్చలేదు. ఎందుకంటే ఏ పెళ్ళం దగ్గర పని చేయండి నువ్వు ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అది నీకు తెలియాలి. అండ్ కెమెరా ముందు కూడా చెప్పడానికి కరెక్ట్ కాదు కదా. సో ఎందుకంటే మాలాంటి వాళ్ళు కొద్దిగా ట్రోల్ చేయడానికి ఏదవుతారు. అండ్ మీకు కొత్త ఛానల్ పెట్టరు, అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలనుకుంటున్నాను. బట్ నువ్వు చేసిన తప్పులు సో ఈమె ద్వారాగా సో తిరిగిపోతున్నాయి అనుకోవచ్చు మనం. ఇదనమాట ఇవాళ ముచ్చట. సో నెక్స్ట్ వీడియో స్వాతి గారి వీడియోతో వద్దాం. అండ్ ఇప్పుడుతో ఇది వీడియో అయిపోయింది. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.